రాజాసాబ్ ఓటీటీలో ట్రెండింగ్లో దూసుకుపోతోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ది రాజాసాబ్ సంక్రాంతి కానుకగా థియేటర్లలో విడుదలైంది. థియేటర్లలో ఈ సినిమాకు మిక్సిడ్ నుంచి నెగటివ్ టాక్ వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా జియో హాట్స్టార్ ఓటీటీలో తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత కూడా నెగటివ్ టాక్ కొనసాగుతుందనే మాట వినిపిస్తోంది. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. విమర్శలు ఒకవైపుంటే డిజిటల్ ప్లాట్ఫాంపై మాత్రం ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం జియో హాట్స్టార్లో తెలుగు, తమిళం, కన్నడ విభాగాల్లో నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవుతోంది. మలయాళంలో నెంబర్ టూ స్థానాన్ని దక్కించుకుంది. దీన్ని బట్టి నెగటివ్ టాక్ ఉన్నప్పటికీ ప్రభాస్ మేనియా మాత్రం తగ్గలేదని స్పష్టంగా తెలుస్తోంది. అభిమానులు మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా ఓటీటీలో సినిమాను చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మారుతీ దర్శకత్వంలో హారర్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రంలో మాళవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ సినిమాకు థమన్ సంగీతం అందించారు. మొత్తానికి థియేటర్లలో విమర్శలు ఎదుర్కొన్న రాజాసాబ్ ఓటీటీలో మాత్రం ట్రెండింగ్లో టాప్లో నిలిచింది.